ఏపీలో రేషన్ బియ్యం అక్రమ రవాణాకు అడ్డుకట్ట పడడం లేదు. మొన్ననే kakinada port నుంచి వేల టన్నుల రేషన్ బియ్యం అక్రమ రవాణా అవుతుండటాన్ని చూశాం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తనిఖీతో ఇదంతా బయటపడడం, ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకుని అక్రమాలకు అడ్డుకట్ట వేయడానికి పోర్టులో భద్రతను పెంచిన విషయం తెలిసిందే. మరోవైపు సిట్ కూడా దర్యాప్తు ప్రారంభించింది. దీంతో బియ్యం దొంగలు కొత్త దారిని ఎంచుకున్నారు. విశాఖ పోర్ట్ని అడ్డాగా మార్చుకున్నారు. మిల్లుల్లో అక్రమంగా ఉంచిన బియ్యం నిల్వలను అధికారులు కళ్లుగప్పి బోర్డర్ దాటిస్తున్నారు. విశాఖ పోర్టులోని ఓ కంటైనర్లో 483 టన్నుల రేషన్ బియ్యం పట్టుబడడం అక్రమాలకు అద్దం పడుతోంది. గత ప్రభుత్వంలోని కొంతమంది నేతల కనుసన్నల్లోనే ఈ మాఫియా సాగుతోందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. రేషన్ బియ్యం అక్రమాలపై ఫోకస్ చేస్తున్న ప్రభుత్వం ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి తనిఖీలు ముమ్మరం చేసింది. డిసెంబర్ 5న ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఉప్పుగుండూరులో 1500 బస్తాల రేషన్ బియ్యాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఉమ్మడి విజయనగరం, నెల్లూరు, కడప, కర్నూలు తదితర జిల్లాల్లోనూ ఇటీవల భారీగా చౌక బియ్యం పట్టుబడ్డాయి. బాపట్ల జిల్లాలోని పలు రైసు మిల్లుల నుంచి మహారాష్ట్రతో పాటు వివిధ రాష్ట్రాలకు అక్రమ రవాణా అవుతున్నట్లు వెల్లడైంది. విజిలెన్స్ బృందాలు ఎక్కడికక్కడ చౌక బియ్యాన్ని సీజ్ చేస్తున్నాయి. మంత్రి Nadendla Manohar తరచుగా పోర్టుల్లో ఆకస్మిక తనిఖీలు చేస్తున్నారు. పల్నాడు, గుంటూరు జిల్లాల్లోనూ మిల్లుల్లో పరిశీలించగా భారీగా చౌక బియ్యం పట్టుబడ్డాయి. విశాఖపట్నం పోర్టు కంటైనర్ ఫ్రైట్ స్టేషన్లో మంత్రి తనిఖీలు చేసినప్పుడు 483 టన్నుల రేషన్ బియ్యాన్ని గుర్తించారు. దీనిపై విచారణ చేపట్టిన అధికారులు ఇండోర్కు చెందిన ఏఎస్జీ ఫుడ్స్, kakinadaకు చెందిన బిబో సంస్థలపై కేసు నమోదు చేశారు. తెల్ల ration card మీద రేషన్ తీసుకోకపోతే అది రద్దయిపోతుంది. దానివల్ల ప్రభుత్వ పథకాలు అందవన్న భయంతో చాలా మంది రేషన్ దుకాణాలకు వస్తున్నారు. వారిలో కొంతమంది బియ్యం మినహా ఇతర నిత్యావసర వస్తువులు తీసుకుంటున్నారు. లేదా ఆ బియ్యాన్ని కొని అక్కడే ఎక్కువ ధరకు డీలర్కో లేదా బయట ఎక్కడో అమ్మేస్తున్నారు. దీనివల్ల అక్రమాలకు రూట్ ఏర్పడుతోంది. ఏపీలో కొన్ని దశాబ్దాలుగా బియ్యం దందా కొనసాగుతోందని సమాచారం. బియ్యం అక్రమాల్లో ఆరితేరిన కొంతమంది ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా యథేచ్ఛగా తమ వ్యవహారాలను కొనసాగిస్తున్నారు. ఈ బియ్యం అక్రమ రవాణా కింది స్థాయి నుంచే మొదలవుతోంది. రేషన్ సరుకులను ఇంటికి పంపిణీ చేసే మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ల ఆపరేటర్లు, ఎండియు ఆపరేటర్లు లబ్ధిదారుల నుంచి రేషన్ బియ్యాన్ని కిలో 12 నుంచి 15 రూపాయలకి కొంటారు. అదే బియ్యాన్ని 5-6 రూపాయల లాభానికి మండల, జిల్లా స్థాయి కొనుగోలుదారులకు విక్రయిస్తారనే ఆరోపణలున్నాయి. ఆ తర్వాత ఎగుమతిదారులు రంగంలోకి దిగి కిలో బియ్యాన్ని 26కి కొని మిల్లుల్లో పాలిషింగ్ చేసి అదే బియ్యాన్ని కిలోకి 45 నుంచి 50 చొప్పున ఆఫ్రికాకు తరలిస్తారు. ఆ బియ్యం ఆఫ్రికా చేరేసరికి కిలోకి 120 నుంచి 150 వరకు అవుతుందని తెలుస్తోంది. పోర్టులో కస్టమ్స్ హౌస్ ఏజెంట్లకు భారీ లంచాలు ముట్ట చెబుతారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. సో ఇదంతా చాలా సిస్టమాటిక్ గా సాగిపోయే దందా. అయితే లబ్ధిదారుల నుంచి రేషన్ బియ్యం కొంటున్న వారిపైన కూడా కేసులు నమోదు చేస్తే కొంతవరకు ఇది అదుపులోకి వస్తుందనే అభిప్రాయం ఉంది. అలాగే ఎక్కడైనా రేషన్ బియ్యం పట్టుబడినా కొందరి రికమెండేషన్లతో సంబంధిత వాహనాలను పోలీసులు వెంటనే వదిలేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ అక్రమాలపై 6A కేసులు మాత్రమే కావడంతో మాఫియాకు భయం లేకుండా పోయింది. నెల రోజుల వ్యవధిలోనే రెండుసార్లు పోర్టులో బియ్యం పట్టుబడడం చూస్తుంటే అటు ప్రభుత్వం ఇటు అధికారులు మరింత కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. ఇది వాళ్ళ బిగ్ స్టోరీ. ఈ బిగ్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇలాంటి బిగ్ స్టోరీస్ కోసం ప్రతిరోజు way2news యాప్ని ఫాలో అవ్వండి. Way2news Telugu YouTube channel subscribe చేయండి.